హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇలాంటి నాలుగు ఇళ్లకు లక్ష్మీదేవి అసలు రాదు. మీరు ఎప్పుడూ పేదరికం అనుభవిస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందని నమ్మకం. లక్ష్మీదేవిని చంచల స్వభావిని అని కూడా అంటారు. అమ్మవారి అష్టోత్తరంలో చంచలాయ నమః అనే నామం కూడా ఉంది. దీనికి కారణం ఏమిటంటే ఏ దేవుని ఉపాసన చేస్తారో ఆ దేవుని తత్వము ఉపాసకుడి వద్దకు వస్తుంది. దాని అనుసారంగా లక్షణాలు కనబడుతుంటాయి. శ్రీలక్ష్మి ఉపాసన చేసిన ధనప్రాప్తి కలుగుతుంది. ఈ ఉపాసన తగ్గించిన అహం జాగృతమై ఆ దేవతా తత్వము ఉపాసకుని వదిలి వెళుతుంది. అప్పుడు సొంత తప్పును ఒప్పుకోక మనుషులు లక్ష్మి చంచలమైనది అంటూ ఉంటారు. కానీ ఇక్కడ గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటి అంటే, నిజంగా లక్ష్మీదేవి చంచలమైనట్లయితే తను శ్రీ మహావిష్ణువు చరణాలను ఎప్పుడో వదిలేసి ఉండేది. కాబట్టి లక్ష్మీదేవి చంచలమైనది కాదు, మన భక్తి చంచలమైనది అనే విషయాన్ని అందరూ తెలుసుకోవాలి. ఈ రోజుల్లో డబ్బులు లేనిదే ఏ పని జరగదు. కొంతమంది దగ్గర విపరీతమైన డబ్బు ఉంటుంది, కొంతమంది దగ్గర అసలు డబ్బు నిలవదు. దీనికి కారణం ఏమై ఉంటుంది అనే విషయాన్ని మీరు ఎప్పుడైనా సరే ఆలోచించారా? ఎవరి మీద అయితే Lakshmi Devi kataksham ఉంటుందో వారి దగ్గరే డబ్బు నిలిచి ఉంటుంది. మరి Lakshmi Devi kataksham పొందాలంటే ఏం చేయాలి అనే విషయానికి వస్తే, Lakshmi Devi kataksham కోసం చాలామంది చాలా చెప్తూ ఉంటారు. ఇది చేయండి, అది చేయండి అని. కానీ అవేమీ అవసరం లేదు. ఇప్పుడు మనం చెప్పే కొన్ని విషయాలు ఫాలో అవ్వండి చాలు. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అంటే భార్య, చెల్లి, అమ్మ, నానమ్మ వీళ్ళే కదా మన ఇంటిని జాగ్రత్తగా నడిపేది. అనవసర ఖర్చులు తగ్గించి డబ్బులు పొదుపు చేస్తూ ఉండేది వీళ్ళే. వీళ్ళ వల్లే మన ఇల్లు నిత్యం సంతోషంగా ఉంటుంది. అందుకే ఇంట్లో ఉండే స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. కానీ అందరూ ఆడవారు ఒకేలాగా ఉండరు. కొంతమంది డిఫరెంట్గా ఉంటారు. డబ్బును దుబారాగా ఖర్చు చేస్తూ వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనవసర కబుర్లు చెబుతూ కాలం గడిపేస్తుంటారు. వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి అసలు ఉండదు. ఇలాంటి స్త్రీలు ఉండే ఇంటికి లక్ష్మీదేవి ఎప్పటికీ రాదనే విషయాన్ని గరుడ పురాణం కూడా చెప్తుంది. ఇక రెండవ విషయం ఏమిటి అంటే, ఏ స్త్రీ అయితే చీపురును కాళ్ళతో తొక్కుతుందో అలాంటి స్త్రీ ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ రాదు. చీపురు శనిదేవుని ఆయుధం కాబట్టి చీపురును కాళ్ళతో తొక్కితే లక్ష్మీదేవి రాదు.
దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది అని మన శాస్త్రాలలో ప్రతి దానికి ఒక ప్రత్యేక స్థానం ఇచ్చారు. చీపురుకు కూడా ప్రత్యేక స్థానం ఇచ్చారు. అందుకే చీపురుకు ఇవ్వాల్సిన గౌరవాన్ని చీపురుకు ఇవ్వాల్సిందే, లేదంటే కోరి కష్టాలు కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి చీపురును గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండాలంటే చీపురును కాళ్లతో తొక్కకండి. తొక్కితే లక్ష్మీదేవి మీ ఇంటికి రాదు. ఇక మూడవ విషయం ఏమిటి అంటే, ఎవరైతే ఇంట్లో శుభ్రం పాటించరో వారి ఇంట్లో ఎప్పటికీ లక్ష్మీదేవి అడుగుపెట్టదు అని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. పెద్దలు కూడా చెప్తూనే ఉంటారు. ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రం చేసుకుని నీట్గా క్లీన్గా ఉంచుకోవాలి. అలాంటి వారి ఇంట్లోనే లక్ష్మీదేవి నిలిచి ఉంటుంది. ఇక నాలుగవ అంశం ఏమిటి అంటే, కొంతమంది స్త్రీలు చేతికి వేసుకున్న గాజులు పొరపాటున పగిలితే గాజు ముక్కలను డస్ట్బిన్లో వేస్తుంటారు. కానీ అలా డస్ట్బిన్లో గాజులను వేస్తే నిత్యం పేదరికం అనుభవిస్తారు. లక్ష్మీదేవి మీ ఇంటికి రాదు అని పెద్దలు అంటూ ఉన్నారు. మరి అలా పగిలిన గాజు ముక్కలను ఏమి చెయ్యాలి అంటే, ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పాతి పెట్టాలి. అప్పుడే లక్ష్మీదేవికి కోపం రాకుండా ఉంటుంది. మన ఇంట్లో ఉండే ప్రతి వస్తువు ముఖ్యమైనదే. ఎవరైతే ఇంట్లో తలుపులు గట్టిగా దబాలుమని వేస్తారో లేదా మూసేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ నిలవదు. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రానే రాదు. తలుపులు దబాలుమని వేస్తే లక్ష్మీదేవికి కోపం వచ్చి బయటకు వెళ్ళిపోతుంది. కనుక తలుపులను పెద్ద శబ్దం లేకుండా నిదానంగా వేయాలి. ఎవరైతే ఇంటిని, ఇంట్లో ఉన్న వస్తువును జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారో అలాంటి వారి ఇంటికి ఎల్లవేళలా లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. అలాగే ఇంట్లో ఉండే స్త్రీ ఇంటి గుమ్మం దగ్గర కూర్చొని భోజనం చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఇలా గుమ్మం దగ్గర కూర్చొని తినడం అశుభం అని హిందూ పురాణాలు చెబుతున్నాయి. ఇదే కాదు, అవసరం లేకపోయినా అనవసర ఖర్చులు చేయటం కూడా లక్ష్మీదేవి నిలవకపోవడానికి ప్రధాన కారణం. ఇలాంటి వారి దగ్గర అందరి ఇళ్లలో కూడా దరిద్రం తాండవిస్తుంది. ఇక లక్ష్మీదేవి ఎప్పుడూ మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లోనే ఉండాలంటే వారంలో ఒక్కసారి అయినా సరే ఉప్పు నీటితో ఇల్లు శుభ్రంగా ఇల్లు మొత్తం కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. దీని వెనుక ఒక శాస్త్రీయ కారణం కూడా ఉంది. అదేమిటంటే ఉప్పు నీటితో ఇల్లు తుడుచుకోవడం వలన ఇంట్లో ఉన్న మైక్రో బ్యాక్టీరియా పోయి ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి. పూర్తి ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యం కూడా సంపదే కదా. ఆరోగ్యం ఉంటే లక్ష్మీదేవి కటాక్షం మన మీద ఉన్నట్టే. ఇలా కొన్ని పనులు చేసి లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. ఈ పనులను ఈ పనులకు ఆపోజిట్గా చేస్తే దరిద్ర దేవత ఇంటికి వస్తుంది. పాల సముద్రం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించినప్పుడు ఇంద్రునికి తాను ఎక్కడ ఉంటాను అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పింది. ధర్మ కర్మలను నిర్లక్ష్యం చేసి నీతి నియమాలను అతిక్రమించి కామంతో ఉండే వ్యక్తులు ఉండే ప్రదేశాల్లో లక్ష్మీదేవి ఉండదు. ఏ వ్యక్తి అయినా లేదా కుటుంబమైనా అహంకారం, అజ్ఞానంతో వ్యవహరించి మనస్సాక్షికి విరుద్ధంగా ప్రవర్తిస్తే అలాంటి వారి చెంతను కూడా లక్ష్మి చేరదు. అత్యాశపరులైన వారి దగ్గర కూడా ధనలక్ష్మి కొలువు ఉండదు. కర్మలన్నింటిలోనూ దురాశ చాలా పెద్దది. అన్ని పాపాలకు దురాశ మూలమనే శాస్త్రాల్లో పేర్కొన్నారు. కనుక దురాశపరుల దగ్గర కూడా తాను ఉండనని లక్ష్మీదేవి ఇంద్రునికి చెప్పింది. హింసను ప్రేరేపించేవారు ఏ ప్రదేశాల్లో హింసాత్మక ప్రదేశాల్లోనూ హింసాత్మక ప్రదేశాల్లోనూ లక్ష్మీదేవి ఉండడానికి అంగీకరించదు. మానవులపై, మూగజీవాలపై హింసకు పాల్పడే వారికి లక్ష్మీదేవి దూరంగా ఉంటుంది. అంతేకాదు, అలాంటి వారికి కష్టాలు కలుగజేస్తుంది. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ లక్ష్మీదేవి కొలువు తీరి ఉంటుంది. మహిళలను అవమానించటము, వారిని కించపరచడము, అలాగే స్త్రీలపై దౌర్జన్యాలకు పాల్పడడం వంటి పనులు చేసే వారి దగ్గర నుంచి లక్ష్మీదేవి దూరంగా వెళ్ళిపోతుంది. తమలోని లోటుపాట్లను సవరించుకుంటూ ఒకరినొకరు గౌరవించుకునే సభ్యులు ఉండే కుటుంబంపై Lakshmi Devi kataksham ఎప్పుడూ ఉంటుంది. ఏ పద్యాలతో సంబంధం లేకుండా వచ్చిన అతిథులను గౌరవించడం, అలాగే వచ్చిన అతిథులను ఖాళీ కడుపుతో కానీ ఒట్టి చేతులతో కానీ పంపని ఇల్లు పుణ్యక్షేత్రాలతో సమానం. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నివాసమై ఉండడమే కాదు, ఆ కుటుంబాలు సిరి సంపదలతో తులతూగుతూ ఉంటాయి. ప్రేమానురాగాలతో అన్యోన్యంగా కాపురం చేసే భార్యాభర్తలు ఉండే ఇంటికి లక్ష్మి ఆశీస్సులు సదా ఉంటాయి. అలా కాకుండా నిరంతరం పోట్లాడుకుంటూ కుటుంబ సభ్యులపై గౌరవం లేని జంటలు ఉండే ఇంటిని లక్ష్మీదేవి వదిలి వెళ్ళిపోతుంది. ఎక్కడ అహం ఉంటుందో, ఎక్కడ శుభ్రత, భక్తి ఉండదో అక్కడ అమ్మవారు నిలవదు. ఈ విషయాన్ని ఇంద్రుడికి స్పష్టంగా చెప్పింది. కాబట్టి లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే లక్ష్మీదేవికి నచ్చని పనులు చేయకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ లక్ష్మీదేవియే నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.